Big breaking news. Revanth Reddy ఏదైతే తెలంగాణ రాష్ట్రము దివాలా తీసింది, ఆర్థిక సంక్షోభము, అప్పులు పుట్టడం లేదు, ఎక్కడి నుంచి తీసుకురావాలి, నేను వెళ్తే చెప్పులు మోసుకుపోయే వాళ్ళగా, చెప్పులు దొంగిలించే వాళ్ళలాగా చూస్తున్నారు, నేను భూములు అమ్ముదామంటే అమ్మనివ్వరు, మంచి పని చేద్దామంటే చేయనివ్వరు, కడుపులో విషం పెట్టుకొని నా పైన కక్కుతున్నారు అనేసి ఆయన పదే పదే మాట్లాడుతున్న మాటలపై ఇటు ఏఐసిసి సీరియస్ కావడమే కాకుండా meenakshi natarajan వాళ్ళపైన భగ్గుమన్నట్టు సమాచారం తెలుస్తుంది. ఇక చాలు ఆపండి, ప్రజల మధ్య చులకన కావద్దు, తెలంగాణ పరువు తీయొద్దు, కేవలం మూడు రాష్ట్రాల్లోనే congress ప్రభుత్వం అధికారంలో ఉంది, దయచేసి తెలంగాణను చేజార్చుకోవద్దు, మీ చేతగాని పనులు ప్రజల ముందు మాట్లాడవద్దు, ఎందుకు చేతకాని మాటలు మాట్లాడుతున్నారు, ప్రజల మధ్యలో ఎందుకు చులకనవుతున్నారు, సో ముందు మీ జల్సాలు ఆపండి, కమిషన్ల కక్కుర్తికి తెరదించండి, పాలన చేతగాక బీఆర్ఎస్ మీద ఎందుకు ఏడుపు, మీ తమ్ముళ్ళు చేస్తున్న భూ కబ్జాలు తెలియవా, సో మీ కారణంగా congress ని నట్టేట ముంచే ప్రయత్నం చేయొద్దు, తెలంగాణని ఆగం చేయొద్దు అనేసి ఆమె వారించినట్టుగా తెలుస్తుంది. ఇలా అయితే ఇక congress పార్టీని జన్మలో తెలంగాణలో ప్రజలు నమ్మరు, మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ తప్పుడు నిర్ణయాలనేసి ఆమె వీళ్ళందరికీ హితబోధ చేసినట్టుగా తెలుస్తుంది. ఇకనైనా మీరు జాగ్రత్త పడండి, ముందు మీ జల్సాలు ఆపండి. సో రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలనే పైన అందరూ కూడా ఏకమై దృష్టి సారించాలి తప్ప ఎవరికి వాళ్ళు ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని ఈరోజు తెలంగాణ ప్రజల ముందు ఆగమవుతున్నారు తప్ప ఎందుకు తెలంగాణని ఈ విధంగా చేస్తున్నారు? నిజంగానే బడ్జెట్ లేకపోతే దాన్ని ఏ విధంగా క్రియేట్ చేయాలి? సో మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే కావాలంటే ప్రజల ముందు వినయంగా ఉన్న వాస్తవాలు తెలియజేసి మాకు సమయం ఇవ్వండి అని అడగండి, కానీ ఇలా మాకు చేత కాదు అని చేతులు ఎత్తేసేయకండి అనేది ఆమె వీళ్ళందరికీ సూచించినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అవి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఆచితూచి ప్రజలతోటి ఒక్కసారి మాట్లాడి ఏది తీసుకున్నా కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి చేయండి. అది కంచగచ్చిబౌలి భూముల విషయంలోనైతే కావచ్చు, లేకపోతే మూసీ విషయంలో కానీ, హైడ్రా విషయంలో కానీ, లేకపోతే ఫోర్త్ సిటీ భూముల్ని సేకరించే విషయంలో కావచ్చు, ఏది చేసినా కూడా ఒక ఏకపక్ష నిర్ణయంగా తీసుకున్న నిర్ణయం తక్క ఎక్కడ కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేస్తలేరనేసి ఆమె ఒక విధంగా వారించినట్టుగానే తెలుస్తుంది. ఇప్పటికే మీకు చాలాసార్లు చెప్పినాను, తెలంగాణలో పార్టీని గాడిలో పెట్టడానికి నేను ఎంత ప్రయత్నం చేసినా ఎవరికి వారన్నట్టుగానే ప్రయత్నిస్తున్నారు. ఇట్లా ఉంటే ఈ మూడు సంవత్సరాలు ప్రభుత్వం ముందుకు నడవడము కష్టమే.
ఖచ్చితంగా ఇది ఎవరో కూలగొట్టుడు కాదు, ప్రజల నుంచే విపరీతమైన వ్యతిరేకత వస్తుంది, ప్రజలు తరిమే రోజులు రాకుండా చూసుకోవాలనేసి ఆమె చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చిందనే సమాచారము గాంధీ భవన్లో చాలా గట్టిగా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనైనా కనీసం మంత్రుల తీరు, ముఖ్యమంత్రి తీరు మారుతుందా లేదా అనేసి ఇటు కార్యకర్తలు ఇటు తెలంగాణ ప్రజలు కూడా చూస్తున్నారు. ఎక్కడికక్కడ అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఆందోళన పడుతున్నారు. ఏంటి ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడిండ్రు, ఉద్యోగులకు వార్నింగ్లు ఇవ్వడేంది? సో ఇలా ఉద్యోగులు కూడా చాలా బాధపడుతున్నారు. ఉద్యోగులను అలా మాట్లాడాల్సింది కాదు, తెలంగాణ ప్రజలకు కూడా ఇలాంటి ఇండికేషన్ ఇవ్వడం వల్ల పూర్తిగా నమ్మకం సన్నగిల్లే అవకాశం ఉంది. డైరెక్ట్ మేము ఏవైతే హామీ ఇచ్చినామో ఆ సంక్షేమ పథకాలు ఇవ్వడానికి అవకాశం లేదన్నట్టుగా చెప్పిన మాటల్ని ప్రజలు ఏ రకంగా అర్థం చేసుకుంటారు? రాబోయే ఉప ఎలక్షన్స్ కావచ్చు, లేకపోతే స్థానిక ఎలక్షన్లలో కనీసం congress కి ఒక్క సీట్ అయినా వచ్చే అవకాశం ఉంటుందా అనేది కూడా ఆమె చాలా సీరియస్గానే వారించినట్టుగా తెలుస్తుంది. ఇటు జిహెచ్ఎం ఎలక్షన్స్ కావచ్చు, రేపు ఈ పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే ఈ పది మంది ఉప పది మందిలో ఒక్కరంటే ఒక్కరు గెలిచే అవకాశం ఉందా? ఇలాంటి నేపథ్యంలో చేవ చచ్చినట్టుగా అసలు మీ మాకు ఎవ్వరూ ఒక్క రూపాయి అప్పు ఇవ్వట్లేదు, తెలంగాణ పరిస్థితి ఈ విధంగా ఉంది అని అంటే ఒక్కరన్నా తెలంగాణలో పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చే అవకాశం ఉందా? అసలు ఎందుకు ఈ మతి లేని మాటలు, ఈ బుర్ర లేని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అనేసి సో ముఖ్యమంత్రి revanth reddyకి గట్టిగా చివాట్లు పెట్టినట్టు తెలుస్తుంది. సో ఈ వ్యవహారం అంతా, ఈ జరుగుతున్న వ్యవహారము, revanth reddy మాట్లాడుతున్న తీరంతా కూడా తను రాహుల్కి ఎప్పటికప్పటికి కూడా ఆమె నివేదికల రూపంలో అందచేస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు ఏం చేయాలి, తెలంగాణ పరిస్థితిని ఎట్లా గాడిలో పెట్టాలి? సో congressలో ఈ రోజున్న తెలంగాణలో ఎవరికి వారే యమునా తీరే. ఒకవైపేమో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయడానికి మంత్రి పదవుల చిట్టా పెరుగుతుంది, ఇస్తే ఏంటి ఇయ్యకపోతే ఏంది అంటే పరిస్థితి కూడా ఎట్లుందంటే ముందుకు పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి అన్న చందంగా మారింది. ఒకవైపు పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఒకవైపు అయితే ఈ పదవుల పందేరంలో సో congressలో కూడా ఒక యుద్ధం మొదలైంది. ఆయనకు మంత్రి పదవి ఇస్తే నేను తప్పుకుంటా, నాకు ఇవ్వకపోతే ఇంకొకరికి చిట్టు చిచ్చు పెడతా. ఇలాంటి నేపథ్యంలో జానారెడ్డి కూడా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తానన్న నేపథ్యంలో మోకాలు అడ్డుపెట్టిన విషయం కూడా సో వీళ్ళు హైకమాండ్కు తెలియజేయడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో ఈరోజు తెలంగాణ రాజకీయాలు ఏఐసిసికి ఒక తలనొప్పిగా మారాయి అనేది అర్థమవుతుంది. meenakshi natarajanను పంపించిన తర్వాత పరిస్థితులన్నీ చక్కబడతాయి అనుకున్నారు. కాకపోతే ఆమెను కూడా పక్కన పెట్టే ప్రయత్నం చేసిరు. ఆమె పైన కూడా ముఖ్యమంత్రి వర్గము వ్యతిరేక వార్తలు రాపించిన నేపథ్యంలో ఆమె కూడా కొంచెం వెనక్కి తగ్గింది. కాకపోతే మళ్ళీ rahul gandhi ఆమెకు గట్టిగా చెప్పి పంపించారు, అక్కడ పరిస్థితులు ఖచ్చితంగా చక్కదిద్దండి, అవసరమైతే ముఖ్యమంత్రిని కూడా మార్చేసేద్దాము, ఉన్న మూడు రాష్ట్రాల్లో కనుక ఇంకొక రాష్ట్రంలో కనుక వదిలేసుకుంటే మనకు ఉన్న పరువు కాస్త పోతుంది. ఇక మళ్ళీ జీవితంలో తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి రాదు. ఈ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఏఐసిసి నుంచి ఒక్క మాట కూడా revanth reddy వినడం లేదు. congress చేజారిపోతుంది అనే విషయంలో. సో ఈ నేపథ్యంలో ఇకనైనా మారుతారా, పార్టీని మరి డ్యామేజ్ కంట్రోల్ చేస్తారా లేదు? ముఖ్యమంత్రి ఒకలాగా మాట్లాడుతుంటే మంత్రులు మరొక రకంగా మాట్లాడుతున్న నేపథ్యంలో ఇప్పుడు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీనాక్షి పైనే ఉంది. సో త్వరలో మళ్ళీ మీనాక్షి రంగంలోకి దిగబోతుంది. ఎవరికి వాళ్ళని చక్కబెట్టే ప్రయత్నం చేయబోతుంది. ఆ తర్వాతనైనా తెలంగాణలో ప్రభుత్వం, congress పార్టీ ప్రభుత్వం గాడిలో పడుతుందా లేదా అన్నది మాత్రం వేచి చూడాలి.